దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. దీనితో తక్షణమే దేశవ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అమలులోకి వచ్చింది. మొత్తం 7 దశల్లో ఎన్నికలు జరగనున్నట్లు కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ సునీల్ అరోరా తెలిపారు. ఏప్రిల్ 11న తొలి దశ, రెండో దశ ఏప్రిల్ 18, మూడో దశ ఏప్రిల్ 23, నాలుగో దశ ఏప్రిల్ 29, 5, 6 దశలు మే 12, ఏడో దశ మే 19న నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. మే 23న దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు వెల్లడి కానున్నాయి. మన రాష్ట్రానికి సంబంధించి మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలకు కలిపి మొదటి దశలో ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఈ నెల 18న నోటిఫికేషన్ విడుదల కానుంది. నామినేషన్ దాఖలుకు చివరి తేదీ మార్చి 25. మార్చి 26న నామినేషన్లు పరిశీలించనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ మార్చి 28. ఏప్రిల్ 11న ఎన్నికలు జరగనున్నాయి. మే 23న ఓట్ల లెక్కింపు జరగనుంది. ఎన్నికలకు తక్కువ సమయం ఉండడంతో ప్రధాన పార్టీలన్నీ గాబరా పడుతున్నాయి. మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.